అంటే ఇంతకుముందు మీరు చేసిన సినిమాల్లో సబ్జెక్టు అనండి లేకపోతే మీ జడ్జ్మెంట్ అనండి లేకపోతే మీ పర్సెప్షన్ అండి మనం లాస్ట్ టైం ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నట్టుగా సమహర్ మీకు గట్టిగానే తగిలినాయి దెబ్బలు అవి ఆ ఆ ప్రాబ్లమ్స్ని మిరాయిలో కవర్ చేసుకున్నారా సార్ అంటే కాంబినేషన్స్ అని లేకపోతే ఎవ్రీ లేయర్లోకి వెళ్ళి చూడకపోవడం దీని మీద మీ తాలూకా సూపర్విజన్ కానీ మానిటర్ కానీ ఎంతవరకు ఉంది సార్ మిరాయి మీద ఇది కూడా కంప్లీట్ గా వాళ్ళ మీద అంటే విత్ బిలీ హండ్రెడ్ పర్సెంట్ డిపెండెన్ టీమ్ సెకండ్ హౌ యూ వర్క్ విత్ అగేన్ వచ్చేస్తుంది మరి హౌ యూ వర్క్ విత్ ద రైట్ టాలెంట్ అనేది ఇంపార్టెంట్ అండ్ హౌ డూ యూ రైట్ టాలెంట్ అంటే మ్యాచ్ మేకింగ్ కదా మరి అండ్ వాట్ ఆర్ యువర్ చెక్ పాయింట్స్ వాట్ ఆర్ యువర్ మైల్ స్టోన్స్ డోంట్ బర్న్ బిఫోర్ అంటే ఫస్ట్ ఫేజ్లోనే వెళ్ళిపోయి అంత బర్న్ చేసి తర్వాత డబ్బులు లేవు కాబట్టి అంటే ఆల్రెడీ అయిపోయింది కాబట్టి దాన్ని ఎలాగో ఒక మాయ చేసి బయటికి తీసేయడము అది చేయకూడదు ఇప్పుడు మిరై పర్ఫెక్ట్ ప్రోడక్ట్ కింద బయటకు వచ్చే ఇంత టైం తీసుకొని చేయడం అంటే ఇట్స్ నాట్ ఈజీ కదా అలా చేయకపోతే కరెక్ట్ ఇక్కడ దిస్ టీమ్ ఇస్ డిఫరెంట్ అంటే యూ కెన్ కాల్ ఇట్ బెస్ట్ టీమ్ టిల్ నౌ దిస్ టీమ్ ఇస్ ఎక్స్ట్రాడినరీ టీమ్ ఎక్స్ట్రాడనరీ టీమ్ బెస్ట్ కన్నా కొంచెం పెద్ద మాట కదా ఇంకా కొంచెం దాన్ని కొంచెం యాడ్ చేసిన తీసేసిన ఏంటది టిల్ నౌ అన్నారు కదా అవును సార్ ఇప్పుడు వరకు అందుకే మేము కరెక్ట్ చేసి దాన్ని బెటర్ చేసినాం కానీ బట్ దానిలో ఉన్న గ్యాప్ ని తీసేసిన లాట్స్ ఆఫ్ థింగ్స్ వర్ గుడ్ అంటే మీకు మీకు అందిన టీములు మీరు చేసిన టీములుసిన టీమ్ మొదట్లోనే తీసి పారేస్తున్నారు డెవలప్డ్ ఏ వెరీ గుడ్ పర్సెప్షన్ కాంప్రహెన్షన్ ఒక అవగాహన డిఫరెంట్ అండి ఆఫ్ కోర్స్ ఓకే ఫండమెంటల్ ఫోకస్ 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 అంటే అయిందని చెప్పొచ్చా చెప్పండి నాట్ బి ఫోకసింగ్ ఎవరింగ్ నో హౌ ఫండమెంటల్ కాంప్రహెన్షన్ ఉంది కాబట్టి కేమ్ ౌజండ్ థింగ్ అరౌండ్స్ విల్ బి గోయింగ్ అవుట్ ఆఫ్ కంట్రోల్ దట్ ఈస్ వాజ్ మన కంప్లీట్లీరాయి మామూలుగా తేజ సర్జాకైతే మంచి హిట్ పెద్ద హిట్ ఉంది బట్ మీ బ్యానర్ లోనే మీ కాంపౌండ్ లోనే చేసేడు కార్తిక్ గట్ని ఈగిల్ అండ్ తేజా సర్జా ఫస్ట్ సినిమా రీఎంట్రీ మా దగ్గర నుంచి ఇది ఏ సార్ దట్ వాజ్ అ వెరీ బిగ్ ఎక్ ఒక ట్వంటీ ఫోర్ లో ఒక మూడు సినిమాల్లో పో కొట్టుకుంటే మా బ్యానర్ కి లేవు అన్నట్టు ఫీల్ ఉంది అదే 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 అలాగే ఉంటుంది కానీ వి హ్యాడ్ ఏ వెరీ వెరీ సక్సెస్ఫుల్ రన్ అండి వెన్ వి స్టార్ట్ అట్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇస్ ఏ వెరీ గుడ్ సైజ్ మూవీ అంటే కళ్యాణ్ రామ్ గారి సినిమాలో ఇట్ మే స్టాండ్ అవుట్ ఇన్ టాప్ త్రీ ఆర్ ఫోర్ మరి మళ్ళీ కళ్యాణ్ రామ్ గారితో మళ్ళీ రిపీట్ చేయలేదు కుదరలేదు అంటే ఐఎమ్ జస్ట్ సెయింగ్ అంటే ఆఫ్ ఆఫ్ కోర్స్ గుడాచారి వాజ్ అవర్ ఫస్ట్ థర్డ్ మూవీ థర్డ్ మూవీ గుడాచారి మించి నెట్ ఆ స్కేల్లో ఉండదు అవును కరెక్ట్ దాని బడ్జెట్స్ కి దానికి ఫ్రాంచైజ్ దానికి ఇది సో దాని గొడవ వేరలేండి అసలు కంప్లీట్ అంటే ఏదో జస్ట్ అలా లక్కీగా రన్ అయిపోయింది అని చెప్పడానికి రెవెన్యూలు పెరిగింది కామెడీ వర్క్ అయింది కదా అంటే

ఓకే ప్రాజెక్ట్ మౌంట్ చేసింది అంటే ఒకసారి నేను లిమిటెడ్ ప్రొడ్యూసర్ రోల్ మెజారిటీ ఆఫ్ ద ప్రొడ్యూసర్ రోల్ అవర్స్ ఎగ్జిక్యూషన్ నిఖిల్ అండ్ కార్తిక్ అలా యాడ్ చేసుకుంటే దస్ ఓ మనీ పీపుల్ దట్ కాంట్రిబ్యూటెడ్ సో మీరు ఆ ఆస్పెక్ట్స్ అన్నిటిని బాగా కవర్ చేసుకుని ఎక్కడెక్కడ లూఫోల్స్ ఉన్నాయో ఎక్కడ లూజెంట్స్ ఉన్నాయో బట్ అన్నిటినీ కవర్ చేసుకుని వచ్చి నౌ యూ కెన్ మిమ్మల్ని మీరు ఐమ్ ఏ పర్ఫెక్ట్ ప్రొడ్యూసర్ టుడే అని చెప్పుకునే స్టేజ్కి వచ్చారా సార్ ఐ ఐన్ ద పాత్ టు బికమ్ ఎ పర్ఫెక్ట్ బట్ విల్ బికమ్ పర్ఫెక్ట్ అండి ఎట్లీస్ట్ సినిమా గురించి ఎవరు చెప్పలేరు టెరిబుల్ టు పర్ఫెక్ట్ పాత్రలో ఉన్నాను సో ఐఎమ్ నో లాగర్ టెరిబుల్ కానీ దాని వెనకలు చాలా టెరిబుల్ టు పర్ఫెక్ట్ ఆన్ ది వేలో మీ తాలూకా స్టేక్స్ చాలా హైగా ఉన్నాయి కదా సార్ కాంబినేషన్స్ మింగేసిన స్టేక్స్ చాలా ఉన్నాయి కదా కాంబినేషన్స్ ఏం మింగలేదండి ఫోకస్ మింగిలేదు ఫోకస్ మింగేసింది క్యారీడ్ అవ్వడం వల్ల అది మార్కెట్ కానీ ఇందాక చెప్పాను కానీ ఓటీటీ

టోటల్ ప్రాజెక్ట్లో దిస్ ది బెస్ట్ పార్ట్ అండి అని మీకు అనిపిస్తుంది సిట్ ఎ లోన్ ఏం చెప్తారండి సినిమా గురించి మిరాయి గురించి సి మిరాయి ఫస్ట్ థింగ్ ఇట్ హాస్ లార్డ్ ఆఫ్ గ్రాండియర్ బట్ వాట్ ఈస్ ద స్టోరీ దట్ కనెక్ట్స్ ద మూవీ అన్నది దట్స్ ద ఫస్ట్ థింగ్ ఇట్ ఇట్ వెరీ గుడ్ కనెక్టింగ్ ఎలిమెంట్ అన్న మదర్ సెంటిమెంట్ అన్నది అదేలేండి ఫైనల్ గా ఎంత జరిగినా అమ్మ అమ్మ సెంటిమెంట్ టీ ఫర్ విజువల్ ఎలిమెంట్స్ ఇట్ గోస్ టువ్ అరౌండ్ ద సూపర్ న్యాచురల్ పవర్స్ ఆపర్చునిటీ ఫర్ అగేన్ బ్రింగ్ లాడ్ ఆఫ్ ఎఫెక్ట్స్ బల్క్ ఆఫ్ దాస్ హాఫ్ ఇయర్స్ బ్యాక్ నుంచి కొన్ని చూసి ఫస్ట్ పబ్లిక్ అనౌన్స్మెంట్ ఆఫ్ టైటిల్ ఉన్నప్పుడు అప్పటికే యూ కెన్ సింగ్ వచ్చిన్లింప్స్ ఫర్ మనోజ్ బర్త్డే దానిలో యూ కెన్ సీ వన్ ఒక మరొక బేస్డ్ బ్యాక్గ్రౌండ్ లో క్రియేట్ చేసింది ఫస్ట్ టైం చేసినప్పుడు ఒక జపనీస్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్న కంటెంట్ ఫస్ట్ దానిలో చూపెట్టినాం అప్పుడు అన్ఫార్చునేట్ గా పీపుల్ ఆర్ నాట్ కమెంటింగ్ ఆన్ ఏఐ దిస్ వన్ షార్ట్ ఆఫ్ ఏఐ ఇప్పుడైతే మరి ఆడుకున్నారు ఏఐలో చాలా అది అంటే ఫస్ట్ టైం క్లారిఫై పీపుల్ ఏఐ ఇస్ పార్ట్ ఆఫ్ క్రియేటింగ్ అన్ ఆర్టిఫిషియల్ విజువల్ ఎఫెక్ట్ Yes. What ba you are not doing real, That is AI. Is artificial? Yes. Directly, what a, you are not doing. Anything you replace a blue mat is artificial. It's a visual element, and if you have an effect, it's a visual effect. Mm. I can achieve in any way. I may use AI. Does it create that cinematic experience? Is a key. So people will understand and learn over a period. If it is not giving you the right visual element, and the textures are irrelevant. సింక్ అవ్వలేదు ఒక షార్ట్కి ఒక ఫ్రేమ్కి ఇంకో ఫ్రేమ్కి కన్సిస్టెన్సీ లేదు అంటే దట్స్ ప్రాబ్లమ్ ఇవాళ ఉన్న ఏఐ టెక్నాలజీలో అలాంటి ఇష్యూస్ రావచ్చు బట్ అలాంటి ఇష్యూలు లేనంతవరకు ఏఐ ఈజ్ నాట్ బ్యాడ్ పీపుల్ విల్ గెట్ అడాప్టెడ్ అనమాట బట్ టెక్స్టైల్ బట్ దీనిలో అండ్రెడ్ నైంటీ టు నైంటీ ఎయిట్ పర్సెంట్ ఈజ్ ట్రెడిషనల్ విఎఫ్ ఓన్లీ వన్ ఆర్ టూ పర్సెంట్ విమై విమేట్ ఆఫ్ యూజ్ ఏఐ అండ్ మోర్ ఇంపార్టెంట్ ఇట్ ఈస్ అంటే తేజ విల్ రిలీజ్ లాడ్ ఆఫ్ దిస్ all his action episodes how we practiced and uh, behind the scenes uh, I think. so there's very significant effort it's not an easy work mm, customer mm. so pratidi it was <coughs> planned finding the live locations mm. to create that experience on America, okay, sri lanka Gilly, finding the railway line which can fit for the movie and uh, then enhanced it with VFX. Mm. similar uh, we went to thailand we went we created a morocco environment here we created a Ice cave sets Hello. there's way too many things in the movie oh then one of the things that not many people have done today is how do you create an animal interaction or a uh, we have this 20 feet bird 20 feet high tall bird, yeah okay that into an ice cave tells us that's one of the most complex work that's done in the movie.

ఫర్ హీజ్ మెజర్మెంట్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఆర్ ఫర్ హిస్ టెండర్నెస్ యంగ్ హీరో కదా ఇంకా బాగా మీ దృష్టిలో ఈ క్యారెక్టర్కి ఈ స్పాను ఈ క్యాన్వాస్కి తేజ బాగా సరిపోయాడు అనిపించిందా సార్ మీకు వన్ ఆఫ్ బెస్ట్ ఫిట్ ఫర్ దట్ అంటే మీరు చెప్తున్న కథ చూస్తుంటే కళింగ సామ్రాజ్యం యుద్ధం తొమ్మిది పుస్తకాలు అశోకులు చాలా పెద్ద స్పాన్ కనిపిస్తుంది కదా ఈ యంగ్ హీరోకి ఆ కథ సరిపోయేటట్టుగా మీకు అనిపించిందా బెస్ట్ ఫిట్ అని చెప్తున్నారు మీరు బట్ స్పాన్ ఆఫ్ ది స్టోరీ పాయింట్ ఆఫ్ ఫీల్ అడుగుతున్నారు జస్ట్ ట్రైన్ అనలైజ్ ద కాంటెక్ట్స్ అంటే మీరు అడిగిన అన్డౌటెడ్లీ ఈస్ అదే దిస్ ఇస్ నాట్ ఆఫ్టర్ హనుమాన్ హనుమాన్ అన్న ఆలోచన కూడా లేని పీరియడ్లో మౌంట్ చేసిన ప్రాజెక్ట్ ఇది ఓ దట్ యూ బిన్ తెలియంటే హనుమాన్ రిజల్ట్స్ స్కీమ్ మచ్ లేటర్ మచ్చి లేవు అండ్ వాట్ ఈస్ ద రిజల్ట్ ఆఫ్ హనుమాన్ అనేది ఎవరికి తెలియదు సో తేజ వాస్ చూసాన్ ేషన్ దట్ యుడ్ దైమ్ కమిట్మెంట్లో ఐ డెంట్ సి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి